YSR Kadapa జిల్లా బద్వేలు మున్సిపాలిటీ ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డులో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయం ఆదేశాల మేరకు బద్వేలు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మాచుపల్లి లక్ష్మీదేవి మరియు స్థానిక నాయకుల సమక్షంలో సచివాలయ ఉద్యోగులు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మహిళా నాయకురాలు లక్ష్మీదేవి మాట్లాడుతూ ఎన్డీఏ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన వెంటనే తన మార్పు పరిపాలన మొదలుపెట్టారని, అవ్వాతాతలు వికలాంగుల సౌకర్యం కోసం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని వారి వార్డులోని వారి ఇంటి వద్దకే పెన్షన్ అందించే కార్యక్రమాన్ని ఒకటో తేదీ నుంచి కొనసాగుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంవి కృష్ణారెడ్డి, సుబ్బారెడ్డి, ఎల్లారెడ్డి మరియు స్థానిక టీడీపీ కార్యకర్తలు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
అట్ట చూడమ్మా.
చాలా స్కూల్ కట్టినా మరి. నారాయణ స్కూల్ పిల్లలకైతే మరి ఘోరం.
ఇది ఇది తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ఇచ్చింది.
రా పెదమ్మ.
ఫోటో కూడా చూసుకోండి.
ఆమె ఆమె తీసుకో, ఆమె తీసుకో. ఏమన్నా అయిపోయిందా? ఫింగర్ అయిపోయింది సార్.
మేము ఆడ నుంచి ఇంకెట్ వచ్చేసినాం మేము. అడిగి పోవాలా?
పేరు ఉంటుందా? ఇదే
ఒక ఇటు తిరుగు పెదమ్మ. నువ్వు మళ్ళీ పట్టుకు వచ్చి లెక్క పట్టుకో, లెక్క ఇట్టాను.
ఏడు వేలు ఇది.
ఏడు వేలు పెద్దమ్మ.
ఏడు వేలు చంద్రబాబు నాయుడు ఇచ్చింది.
బాబు గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు.
బకెట్గా పట్టుకో.
అక్కడ ఎక్కడ చూడు పెద్దమ్మ, అటు చూడు ఎదురుగా.
ఏప్రిల్ నుంచి అట్ట చూడమ్మా.
అది అయిపోయింది.
ఎక్స్పోర్ట్
సరే సర్లే మేడం, కొంచెంసేపు ఉండండి, వస్తాలే. సరే సర్లే మేడం. సర్లే. ఆరు వేలు ఏడు వేలు వచ్చింది. ఏడు ఆరు వేలు ఆయనకి.
చూడు బాబు చెప్పిండు మాట, ఏడు వేలు ఒకటేసారి ఇచ్చేసిండు.
ఇటు చూడండి ఒకసారి.
ఆ మూడు నెలలు కలిపి ఒకటేసారి ఇచ్చిండు మా పెద్దమ్మ.
ఆడిచ్చారు పో, ఆడికి వచ్చారు పో ఇంటి దగ్గరికి. కాక నర్సింగ్ ఇంటి కాడ ఉంటారు. అక్కడి నుంచి వచ్చి నడుచుకుంటా ఇంటికాడికి వచ్చి ఉంటారు పో.
ఇచ్చాను బాబు.
ఇచ్చాను కదా.
వాళ్ళ రామంజ
ఆ పక్క మాయేది మాయేది వచ్చాను.
అక్కడ చూడు పెద్దమ్మ, ఆ ఎదురు చూడు ఆయన.
Pamphlet pamphlet.
Pamphlet.
ఏం రానిబ్బా ఏనా ఏనా.
అందరికీ నమస్కారము. ఈరోజు మన చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే పొద్దు పొడుసుకు తలికే కోడి కుయ్యకు ముందే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి పంపిణీ పింఛన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా గతంలో కన్నా భిన్నంగా ఒక్కసారి ఏడు వేలు పంపిణీ చేయడం ఇది రాష్ట్ర చరిత్రలోనే మొద మొట్టమొదటిసారి. ఈ ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన పరిపాలన ఇది ఇది ఈ పింఛన్ పంపిణీ కార్యక్రమంతో మొదలు పెట్టడం జరిగింది. ఏదైనా కానీ ఒక మంచి పనికి శ్రీకారము ఇది ఇదేని అనుకోవాలా.
ఇదే మొదటి ప్రాధాన్యత మొదటి ప్రాధాన్యత.
గత గతంలో ప్రభుత్వము మూడు వేలు పింఛన్ ఇస్తామని చెప్పి కానీ సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుతూ వచ్చింది. నాలుగు నెలలకు ముందు అధికారం కోల్పోయే నాలుగు నెలల ముందు మాత్రమే మూడు వేలు పింఛన్ ఇచ్చింది. దానికి భిన్నంగా చెప్పిన వెంటనే ప్రతి ఒక్కసారిగానే ఒక వెయ్యి రూపాయలు పెంచిండు. గతంలో మూడు నెలల బకాయిలు కలిపి కూడా ఏడు వేలు పింఛన్ ఇవ్వడం జరిగింది. ఇది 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 మంచి శుభసూచకము. మన రాష్ట్ర ప్రజలు బాగుపడేదానికి కానీ విద్యార్థులు కానీ అన్ని విధాలా మనకు అండదండగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంటుందని అందరికి తెలియజేస్తున్నాము.
జై చంద్రబాబు.
జై చంద్రబాబు నాయుడు.
జై చంద్రబాబు.